రేపల్లె శాసనసభ్యులు అనగాని సత్యప్రసాద్ ఆదేశానుసారం రేపల్లె తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి వృద్ధులు, వికలాంగులు, ఇతర పెన్షన్ లబ్ధిదారులకు ఇంటివద్దకే పెన్షన్లు అందించేలా చర్యలు తీసుకోవాలని మున్సిపల్ డీఈకి వినతి పత్రం అందజేయడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు ఈ కార్యక్రమంలో పంతాని మురళీధర్రావు, గూడపాటి శ్రీనివాసరావు, కొక్కిలిగడ్డ వెంకటేశ్వరరావు, తాత ఏడుకొండలు, మత్తి భాస్కర్రావు, అన్నం సాయి, గోగినేని రామారావు, రాసంశెట్టి మహేష్, గోపరాజు, ఉదయకృష్ణ, దూళ్ల సురేష్ నాయకులు పాల్గొన్నారు.
పెన్షనర్లకి సకాలంలో డబ్బులు ఇవ్వకుండా వాలంటీర్ వ్యవస్థ మీద ప్రేమతో మరి దీన్ని మా పార్టీ మీద, అంటే మా కూటమి మీద, జనసేన, తెలుగుదేశం, బీజేపీ మీద మేమేదో వాలంటీర్లకి ద్వారా పెన్షనర్లకి ఇవ్వద్దన్నామని చెప్పేసి చెప్పి చెప్తా ఉన్నారు. వాస్తవంగా వైసీపీ నాయకులందరూ కూడా వాలంటీర్లు అంటే మా పార్టీ కార్యకర్తలు, మనం మన కార్యకర్తలను ఎలక్షన్ ఎట్టి పరిస్థితుల్లో వాడుకోవాలని చెప్పిన మీదట మరి ఎలక్షన్ కమిషన్ వారు కోర్టు ఇచ్చిన నిర్ణయం ప్రకారం ఎలక్షన్ కమిషన్ వారు వాలంటీర్లని ఈ ఒక రెండు నెలలు డ్యూటీలు దూరంగా ఉంచడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముందే తెలుసు, మార్చి ముప్పై ఒకటి సెలవు ఉంటుంది, అలాగే ఏప్రిల్ ఫస్ట్ సెలవు ఉంటుంది అని చెప్పి ముందే తెలుసు. కానీ ఒక దుర్బుద్ధితో ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షనర్లకు సకాలంలో ఈ పెన్షన్ అందించకూడదు, తద్వారా తెలుగుదేశం పార్టీ చేసిందని చెప్పేసి మనం చెప్పి ప్రజల్లో సానుభూతి పొందొచ్చు అనేది ఒక కుట్రకు తెరలేపారు. వాస్తవంగా పని చేయని కాంట్రాక్టర్లకు కూడా తన గుత్తేదారులకి, తన అనుయాయులకి, అంటే వైసీపీ నాయకులందరూ కూడా పన్నెండు వేల తొమ్మిది వందల యాభై కోట్లు ఎలక్షన్ కోడ్ వచ్చే ముందే అవ్వాతాతల పెన్షన్ అనేది కూడా డ్రా చేసి వాళ్ళకి ఇచ్చేయటం జరిగింది. డబ్బులు లేని పరిస్థితుల్లో అది కప్పిపుచ్చుకోవటం కోసం ఈ రకమైన ఈ రకమైన నిందలు మా మీద వేస్తున్నారు. మా అధ్యక్షులు వారు క్లియర్గా చీఫ్ ఎలక్షన్ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి అలాగే చీఫ్ సెక్రటరీ కూడా నోటు రాశారు. ఏమని రాశారంటే, I request you to kindly direct the state government to make immediate alternative arrangement to distribute the pensions at the door steps without any delay. అంటే ఏంటంటే ఇమీడియట్గా ఆల్టర్నేటివ్గా వాలంటీర్ వ్యవస్థ కాకుండా సచివాలయ సిబ్బందిని వాడుకుని వాళ్ళ యొక్క ఇంటి గడపకే.